హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే మడిలో కట్టె తుంగ, ఎర్రదారుగా, వరిపీలు, మెత్తబొద్దు ఇవన్నీ ఉంటే బయోడి చేసి కొంచెం తగ్గుతుంది. ప్లస్ అదేవిధంగా కంపోస్ట్ లాగా మారుతుంది. కొయ్యకాలు ప్లస్ ఏమన్నా చెత్త చెదారం అంతా కుళ్ళి నశించి అవుతుందని చెప్పేసి బయోడి తీసుకున్నామండి. ఆ బయోడి తీసుకొని దాన్ని మంచిగా ఫస్ట్ ఇసుక తీసుకొని ఇసుకలో కలుపుకొని మనము దాన్ని చల్లుతున్నామండి. ఆ చల్లడం వల్ల మనకేమవుతుందంటే భూమిలో ఉన్న అవశేషాలన్నీ అందులోకి వెళ్ళిపోయి భూమిలో ఉన్న అవశేషాలన్నీ చెడు అంటే మెత్తబొద్దు, దార్గా ఇవన్నీ కుళ్ళిస్తాయని అనుకుంటున్నాం. ఆల్రెడీ ఒక మడిలో చల్లాము. చల్లిన తర్వాత ట్రాక్టర్ తోటి మళ్ళీ మనం ఏం చేస్తున్నామంటే దున్నుతున్నామండి. అట్లా ట్రాక్టర్తో దున్నడం వల్ల లోపల ఉన్న కట్టె తుంగ వేర్లు అవి ఇవన్నీ కుళ్ళిస్తాయి అని చెప్పేసి దున్నుతున్నామండి. ఫస్ట్ దీన్ని ఏం చేయాలంటే ఇసుక తీసుకొని ఇసుకలో బయోడి పౌడర్ తీసుకొని ఆ పౌడర్ను మంచిగా మనం వీడియోలో చూపించినట్లు ఇసుకను మంచిగా కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఇసుక బకెట్లో ఉన్నాయి చూడండి, ఆ వాటర్ తీసుకొని వాటర్ కొద్దిగా ఇసుక తడిపి ఆ ఇసుకలో ఈ packet 1 kg 2 kg packet బయోడి గుళికలు ఇసుకలో కలిపి మంచిగా పిసకాలండి. అంటే మంచిగా మిక్స్ చేయాలి. ఇట్లా మిక్స్ చేసిన తర్వాత అది దాంట్లో కొంచెం లైట్ వెయిట్ ఉండడానికి మంచిగా చివికిన పశువుల ఎరువు కలుపుతున్నామండి. చివికిన పశువుల ఎరువు కూడా అందులో కలపడం వల్ల అది కొద్దిగా నీళ్ళపైన తేలుతూ ఉంటుంది. ఇసుక అనేది భూమిలో పడబడుతుంది. ఆ విధంగా మనకు భూమి అనేది గుల్లబరి అందులో ఉన్న కట్టె తుంగ అంతా పోతుందండి.